తెలంగాణలో రాజకీయాలు రోజురోజుకు మరింత రసవత్తరంగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తమ పార్టీ నాయకులు, కార్యకర్తలకు మరో కీలక పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలంతా ఉప ఎన్నికల పోరుకు సిద్ధం కావాలంటూ కేటీఆర్ పిలుపునిచ్చారు. ఈ మేరకు సోమవారం కేటీఆర్ ట్వీట్ చేయడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. సుప్రీంకోర్టు గత తీర్పులు చూస్తుంటే పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద వేటు పడటం ఖాయంగా కనిపిస్తోంది. ఫిరాయింపుదారులను కాంగ్రెస్ పార్టీ కాపాడటం సాధ్యమయ్యే పని కాదు అంటూ కేటీఆర్ ట్వీట్లో చేశారు. అయితే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో జంప్ అయిన ఎమ్మెల్యేల వ్యవహారంలో కేటీఆర్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్ మీద సోమవారం సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ చేపట్టింది. గతంలోనూ ఇదే వ్యవహారంపై దాఖలైన పిటిషన్తో కలిపి విచారణ జరుపుతామని justice B R Gavai, justice Vinod చంద్రన్తో కూడిన ధర్మాసనం పేర్కొంది. ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోకుండా తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ కాలయాపన చేస్తున్నారంటూ కేటీఆర్ సుప్రీంకోర్టులో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన రిట్ దాఖలు చేశారు. స్పీకర్ వెంటనే అనర్హత పిటిషన్పై నిర్ణయం తీసుకునేలా ఆదేశాలు జారీ చేయాలని ఆయన కోర్టును కోరారు. మరోవైపు ఫిరాయింపులపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ మీద ఇప్పటికే విచారణ నడుస్తోంది. ఈ క్రమంలో కౌశిక్ రెడ్డి వేసిన పిటిషన్తో పాటు తాజాగా కేటీఆర్ వేసిన పిటిషన్ను కలిపి పదవ తేదీన విచారించనున్నట్టుగా సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం పేర్కొంది. ఈ క్రమంలో కౌశిక్ రెడ్డి వేసిన పిటిషన్తో పాటు తాజాగా కేటీఆర్ వేసిన పిటిషన్ను కలిపి పదవ తేదీన విచారించనున్నట్టు సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం పేర్కొంది. ఈ నేపథ్యంలో ఫిరాయింపుదారుల మీద వేటు ఖాయమని, ఉప ఎన్నికలకు సిద్ధం కావాలని గులాబీ కార్యకర్తలకు కేటీఆర్ పిలుపునివ్వటం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అయితే పాడి కౌశిక్ రెడ్డి వేసిన పిటిషన్పై రెండు రోజుల క్రితం సుప్రీంకోర్టులో విచారణ జరగగా సుప్రీంకోర్టు ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. తెలంగాణ స్పీకర్పై సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోవడంలో తెలంగాణ స్పీకర్ ఆలస్యం చేయడాన్ని తప్పుపట్టింది. ఇంకా ఎంత సమయం కావాలంటూ గత విచారణలో గట్టిగా ప్రశ్నించింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫిరాయింపులపై నిర్ణయం తీసుకోవడానికి మీ దృష్టిలో తగిన సమయం అంటే ఎంత? మహారాష్ట్ర తరహాలో శాసనసభ గడువు ముగిసేదాకానా అంటూ గట్టిగానే ప్రశ్నించింది. స్పీకర్కు ఎంత సమయం కావాలో కనుక్కుని చెప్పాలంటూ న్యాయవాది ముకుల్ రోహత్గిని సుప్రీం ధర్మాసనం ఆదేశించింది.